Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భక్తులతో పోటెత్తిన శైవ క్షేత్రాలు. భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ కమిటీలు. హరిహర మహాక్షేత్రంలో ఎనిమిది వందలు దంపతులతో ప్రత్యేక అభిషేకాలు. కార్తీక మాసం పరమ పవిత్రం, హరిహరులకెంతో ప్రీతికరం. అందుకే ఈ మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైన సోమవారాల్లో శైవాలయాలు భక్తులతో పోటెత్తాయి. శివనామస్మరణంతో మారుమ్రోగుతాయి. సంవత్సరములు వచ్చే అన్ని నెలల్లోకి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. అందున సోమవారం ఎంతో ప్రాశస్త్యం సంతరించుకుంది. వేకువ జామున బ్రహ్మ ముహూర్తాన పుణ్యస్నానాలు చేసి శివ ధ్యానంతో పరమశివుడి అనుగ్రహం కోసం పంచామృతాలు, గంగాజలం, తేనె, విభూది, పలు ఫలరసాలు, రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలు పాటించారు. అలా చేయటం వల్ల సిరి సంపదలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈశ్వరాలయాలు దీపకాంతులతో శోభలు వెదజల్లాయి. కార్తీక మొదటి సోమవారం వేకువ జామునే మహిళలు పెద్ద సంఖ్యలో ఆలయాల్లో బారులు తీరారు. తెల్లవారుజామున దీపపు ప్రమిదల్లో జ్యోతులు వెలిగించి మహాదేవునికి మంగళ నీరాజనాలు అందించారు. వేద పండితులు నమకచమక సహితంగా రుద్రాభిషేకాలు నిర్వహించారు. కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా కడియం, వీరవరం, మురమండ, జేగురుపాడు, వేమగిరి, ఎం పాలెం శైవ క్షేత్రాలతో పాటు కడియపులంకలో పచ్చటి నర్సరీల మధ్య కొలువైన హరిహర మహాక్షేత్రంలో కొలువైన శ్రీ అపర్ణ సమేత శ్రీ అనంతేశ్వర స్వామివారి ఆలయంలో ఎనిమిది వందలు దంపతులకు ప్రత్యేక అభిషేకాలు ఆలయ ప్రధాన అర్చక స్వామి దేవరభట్ల శర్మ నాని జరిపారు. ఆలయ చైర్మన్ మార్గాని సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారు భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
అందరూ కూడా దీపానికి కాస్తంత గంధం కానీ కుంకుమ కానీ బొట్టు పెట్టండి. గంధం అంటే కుంకుమ బొట్టు పెట్టండి. రెండు
అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ రాజద్వారే.